Breaking news. Visakhapatnam జిల్లాలో దారుణమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. నాలుగేళ్ల బాలికపై తనే లైంగిక దాడి చేసిన తండ్రిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బాలికను వెంటనే చికిత్స అందించడానికి కేజీహెచ్కు తరలించారు. నిందితుడిపై పోక్సో చట్టం కేసు నమోదు చేయడంతో విచారణ కొనసాగుతోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి గంగాధర్ అందిస్తారు. గంగాధర్, చెప్పండి, అసలు వివరాలు ఏంటి?
అవును మోనిక, విశాఖపట్నం జిల్లా భీమునిపట్నంలో దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ఒక నాలుగేళ్ల బాలిక తన తండ్రి చేత లైంగిక దాడికి గురైంది. పోలీసులు మరియు స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఈ కుటుంబం విజయనగరం జిల్లా చెందిన వారుగా అని తెలుస్తోంది. గత రెండు సంవత్సరాలుగా భార్యాభర్తల మధ్య వివాదాలు కొనసాగుతున్నాయి. దీంతో భార్య పిల్లలతో కలిసి విశాఖపట్నం వండేలోని జాలూరిపేటలో నివసించేది. అలాగే భర్త వేరే ఇంట్లో ఉండేవాడు. ఈ ఘటన జరిగిన సమయంలో తండ్రి మద్యం మత్తులో ఉన్నాడు. అతను తన పిల్లలను ఓ రేకుల షెడ్ లో నిద్రపెట్టిన తర్వాత తన నాలుగేళ్ల బాలికపై లైంగిక దాడి చేశాడు మౌనిక. ఈ సంఘటన బరిగతిగా పరిగణించింది. కానీ అదృష్టవశాత్తు అక్కడే ఉన్న లారీ డ్రైవర్ మరియు క్లీనర్లు ఈ శబ్దాలను గమనించి పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే పోలీసులు ఘటన సంఘటన స్థలానికి చేరుకున్నారు. బాలికను కేజీహెచ్ కు తరలించారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని భీమిలి పోలీస్ స్టేషన్ కు తరలించారు మౌనిక. పోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేయబడింది మరియు పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు మౌనిక.
రైట్ గంగాధర్, ఇది నిజంగా ఆందోళన కలిగించే సంఘటన. పోలీసులు ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? నిందితుడిపై మరింత వివరాలు ఏంటి?
అవును మౌనిక, పోలీసులు వెంటనే చర్య తీసుకుని నిందితుడిపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. బాలికను చికిత్స కోసం కేజీహెచ్ కు తరలించిన తర్వాత వైద్య పరీక్షలు చేయబడ్డాయి. నిందితుడి పట్ల కఠినమైన చర్యలు తీసుకోవడం కోసం విచారణ కొనసాగుతుంది. పోలీసులు ఇంకా స్థానికుల నుంచి వివరాలు సేకరించి కోర్టుకు పంపేందుకు ప్రయత్నిస్తున్నారు మౌనిక.
నిందితుడు మద్యం మత్తులో ఉంటూ ఈ ఘాతకమైన చర్యకి పాల్పడ్డాడన్న విషయం కూడా చాలా బాధాకరంగా ఉంది. బాలికకు మానసిక సహాయం ఇవ్వడం గురించి పోలీసులు ఏం చెప్తున్నారు గంగాధర్?
మౌనిక, బాలికకు మానసిక సహాయం అందించేందుకు పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. ఆమెను చికిత్స పొందిన తర్వాత ఆమెకు అవసరమైన మానసిక సహాయం మరియు కౌన్సిలింగ్ అందించడానికి ఒక ప్రత్యేక బృందం ఏర్పాటు చేస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి Mounika.
Right Gangadhar, thank you. ఇది నిజంగా బాధాకరం. సమాజం నుంచి బాలికకు పూర్తి మద్దతు ఇవ్వాలి. ఈ సమాచారాన్ని అందించినందుకు గంగాధర్ మీకు ధన్యవాదాలు. ఈ దారుణమైన సంఘటనపై పోలీసుల చర్యలు నిజంగా అవసరం. బాలికకు మానసిక సహాయం మరియు న్యాయం దక్కేలా సమాజం పూర్తి మద్దతు ఇవ్వాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news telugu.